హాయ్! ఈరోజు మీ Internet Akkayya ఎంచుకున్న కథ నల్లబండ. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత వేంపల్లె షరీఫ్ గారి కథా సంపుటి చారల పిల్లి నుంచి తీసుకున్నాను. ఇద్దరి వ్యక్తుల మధ్య నడిచే కథే ఈ కథ. పంచర్ షాపు ఓనర్, ఒక ప్రభుత్వ అధికారి మధ్య నడిచే కథ. ఒకరి గురించి మరొకరికి పెద్దగా పరిచయం లేకపోయినా మానవత్వానికి కులం, మతం, చుట్టరికం లాంటివి అవసరం లేదని తెలియచెప్పే కథే ఇది. స్వార్థం లేని స్నేహానికి ఎల్లలు లేవని, కష్టాలు, సుఖాలు, సమస్యలు మరొకరితో షేర్ చేసుకుంటే చాలు తెలియని ఆనందంతో పాటు పరిష్కారం లభిస్తుందని, అటువంటి పరిచయాల్లో మానవత్వం వెల్లువిరుస్తుందని చెప్పిన కథే ఈ నల్లబండ కథ. మరి ఇక కథలోకి వెడదామా? లాక్డౌన్ తరువాత వచ్చిన తొలి ఆదివారం అది. బైపాస్ని ఆనుకుని ఉన్న పెట్రోల్ బంకు పక్కన పంక్చర్ షాపులో కూర్చుని ఉన్నాడు రిజ్వాన్. అతనికెందుకో ఇవాళ ఆ కారు మనిషి గుర్తుకొస్తున్నాడు. అతనెవరో రిజ్వాన్కి తెలియదు. ప్రతి ఆదివారం సాయంత్రం నేరుగా కారులో తన పంక్చర్ షాపుకి వెతుక్కుంటూ వస్తాడు. కారుని పక్కనే పార్కు చేసి షాపులో కూర్చుంటాడు. 1/2 టీ చెప్పి ఒక సిగరెట్ వెలిగించి పిచ్చాపాటీ మాట్లాడి వెళ్ళిపోతాడు. మొదట రిజ్వాన్కి కొంత గందరగోళంలో పడ్డాడు. తర్వాత అలవాటు పడ్డాడు. రిజ్వాన్ ఒక్కోసారి అతనితో బాగా మాట్లాడతాడు. తన బాధలన్నీ చెప్పుకుంటాడు. అతను చెప్పింది వింటాడు. అతను ఎక్కువగా ఇంగ్లీష్ మాటలు కలిపి మాట్లాడతాడు. ఇంగ్లీష్ దాకా చదువుకున్న రిజ్వాన్కి అతని భాషంతా అర్థమవుతుంది. కానీ అది ఆఫీసర్ల భాష అని అతనికి అనుమానం. ఒకసారి అడిగాడు, మీరు ఎంప్లాయా సార్ అని. అవును అన్నాడతను. ఎక్కడ చేస్తారు? ఏం చేస్తారు? అని అడుగుదామనుకున్నాడు. కాని అదంతా తనకు అనవసరం అనిపించింది. అసలే పెద్దంటోడిలాగా ఉన్నాడు. ఏ మాట ఏ అపార్థం చేసుకుని నెత్తిమీదకొస్తుందో అని కొంత భయపడ్డాడు కూడా. రిజ్వాన్కి ఒక్కోసారి పంక్చర్ షాపులో చాలా పని ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం వచ్చినతని వైపు కన్నెత్తి కూడా చూడ్డు. అతనే వస్తాడు, కారు పక్కనే పార్కు చేసుకుంటాడు. సేమ్ 1/2 టీ చెప్పుకుంటాడు. ఒక అరగ్లాసు రిజ్వాన్ పక్కన పెట్టేసి మరో అరగ్లాసు పెదాలతో చప్పరిస్తూ సిగరెట్ పొగను నంజుకుని వెళ్ళిపోతాడు. అలాంటి విచిత్రమైన వ్యక్తి రిజ్వాన్కి ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. రోజులు ప్రశాంతంగా గడిచే కొద్దీ అతనెప్పుడూ ఇలా గుర్తుకు రాలేదు. బహుశా కరోనా వల్ల గిరాకీ లేక ఏమీ పాలుపోకపోవడమేనేమో ఇందుకు కారణం కావచ్చు.
అతనొస్తే కలిసి 1/2 టీ తాగి పిచ్చాపాటీ మాట్లాడుకుంటే కొంత హాయిగా ఉంటుందనిపిస్తుంది అతనికి. అందుకే షాపు ముందు నుంచి ఏ కారు వెళ్ళినా డ్రైవర్ సీట్లో అతనే ఉన్నాడేమో అని చూస్తున్నాడు. ఎక్కువసార్లు అతనే కారు డ్రైవ్ చేసుకుంటూ వస్తాడు. ఎప్పుడూ కాని పక్కన డ్రైవరు ఉండడు. అతనేం పనిచేస్తున్నాడో తెలుసుకోవాలని రిజ్వాన్కి ఆశ. అతనిది క్రేటా హ్యుందాయ్ కంపెనీ కారు. ఎంత లేదన్నా 15-16 లక్షలు ఉంటుంది. ఎప్పుడూ ఖరీదైన టీషర్టు, నైట్ ప్యాంటు వేసుకుని కనబడతాడు. మధ్య వయసు. రోజూ గీచే చదునైన గడ్డం, సిగరెట్ల మూలంగా బేస్ గొంతు, మంచి పొడుగు, సన్నం, త్రీపీస్ కళ్లద్దాలు. రంగు కొంత నలిపైనా ఎప్పుడూ ఏసీ గాలితో తాజాగా అనిపించే చర్మం. మనిషి దర్పంగా అనిపిస్తాడు. ఖచ్చితంగా అతను ఏదైనా బ్యాంకులో పనిచేస్తుంటాడు అనుకున్నాడు. మొదటి రోజు అతనొచ్చినప్పటి దృశ్యం రిజ్వాన్కి బాగా గుర్తే. కారు రావడం రావడమే షాపు ముందు ఆగింది. కారులోంచి దిగిన అతను, ఏం మిత్రమా, బాగున్నావా అన్నాడు. పలకరించాక జవాబు ఇవ్వకపోతే బాగుంది కదా, బాగున్నాను సార్ అన్నాడు. నేనిక్కడ కూర్చోవచ్చా అన్నాడతను. అరుగులా పరిచిన బండను చూపిస్తూ. అది నల్లటి ధూళితో మురికిగా ఉంది. అయ్యో, కూర్చోండి సార్ అని బండమీదున్న ధూళిని తన చేతిలోని గుడ్డతో దులపబోయాడు రిజ్వాన్. అతను వారించాడు. అలాగే ఆ ధూళిమీదే ఏ ఇబ్బంది లేకుండా ఎంతో ఇష్టంతో కూర్చున్నాడు. రిజ్వాన్కి ఆశ్చర్యమేసింది. కారుకు ఏమైనా పంక్చర్ అయ్యిందా అని దానివైపు చూశాడు. తెల్లగా మెరుస్తున్న కారుకి 4 టైర్లు బాగానే ఉన్నాయి. రిజ్వాన్ను కారు చుట్టూ తిరగడం చూసి, సారీ, పంచర్ అవలేదు. నేనే కాసేపు ఇక్కడ కూర్చుందామని వచ్చాను అన్నాడతను. రిజ్వాను నవ్వాడు. అంతకు ముందెప్పుడైనా తన దగ్గర పంక్చర్ వేయించుకున్నాడేమో అనుకున్నాడు. ఎంత ఆలోచించినా అంతుపట్టలేదు. కాని ఎక్కడో చూసినట్టు మాత్రం అనిపిస్తుంది. ఇప్పుడంటే అతని కారు పంక్చర్ అవకపోయి ఉండొచ్చు. కాని భవిష్యత్తులో అవకూడదని రూలేమీ లేదు కదా! పరిచయంలో ఉంటే ఎప్పుడైనా ఒకసారి అతనితో గిరాకీ ఉంటుందనిపించింది రిజ్వాన్కి. అందుకే నవ్వుముఖం అలాగే పెట్టుకుని అతనికి ఎదురుగా నేలమీద ఒక చిన్నపాటి ఇనుపపీట వేసుకుని కూర్చున్నాడు. అతను టైర్లకు పంక్చర్ వేసేటప్పుడు దానిమీదే కూర్చుంటాడు. ఒకసారి అటూ ఇటూ కళ్లతో వెతికి, ఇక్కడ టీ దొరుకుతుందా అన్నాడతను. మీరుండండి, నేను చెప్తాను అని లేచి ముందుకు కదలబోయాడు రిజ్వాన్. మిత్రమా, 1/2 చాలు. ప్లీజ్, ఎక్కువ తాగలేను అన్నాడతను. రిజ్వాన్ ఏమీ మాట్లాడలేదు. నేరుగా పక్కనే ఉన్న టీ షాప్ దగ్గరికెళ్ళి ఆర్డరిచ్చాడు. అతని వెనకే టీ వచ్చేసింది. చెరొక గ్లాసు అందుకున్నారు. అతని టీ గ్లాసును అరుగు మీద పక్కన పెట్టుకుని సిగరెట్ వెలిగించాడు. అలవాటు ఉందా? అంటూ ఓపెన్ చేసి సిగరెట్ ప్యాకెట్ను ముందుకు చాచాడు. King size Gold Flake packet అది. రిజ్వాన్ అయ్యో అని రెండడుగులు వెనక్కి జరిగాడు. రిజ్వాన్కి అలవాటు లేదని అతని ప్రవర్తనతోనే అర్థమయింది.
తరువాత ఇంచుమించు ప్రతి ఆదివారం సాయంత్రం అతను ఒకసారి కనబడుతూనే ఉన్నాడు. ఈరోజు కూడా రావాలి. వస్తాడు. ఆలోచనలనే అతని కారొచ్చి ఆగింది. ఈసారి కారులో డ్రైవరు ఉన్నాడు. అతను నల్ల టీషర్టు, బ్లూ రంగు నైట్ ప్యాంట్లో దిగాడు. నల్లటి టీషర్టు, బ్లూ రంగు నైట్ ప్యాంటుతో దిగాడు. రిజ్వాన్ ముఖం వెలిగిపోయింది. వెంటనే టీకొట్టువాడికి కేకేసి రెండు వేళ్లు చూపించిన తర్వాత అవే వేళ్లు అడ్డంగా విప్పాడు. 1/2 సిగ్నల్ అని టీ కొట్టువాడికి సులభంగా అర్థమైనట్టుంది. సరే అని తలూపాడు. అతనొచ్చి ఎప్పటిలాగే ఆ నల్ల బండ మీద కూర్చున్నాడు. లాక్డౌన్ వచ్చి చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టున్నావుగా అన్నాడతను రిజ్వాన్ ముఖం చూసి. అవును. రిజ్వాన్ డల్లగా ఉన్నాడు. మనిషి నల్లగా, బక్కగా, కొంచెం పొట్టిగా ఉంటాడు. పంచర్లు వేసే చేతులు కదా, మురికిగా ఉంటాయి. షాపులో ఎప్పుడూ పాత చొక్కా మీదే ఉంటాడు. ఈ మధ్య వాళ్ళ నాన్నకు జ్వరం చేసింది. కరోనా అని అనుకుని భయపడిపోయాడు రిజ్వాన్. ఇంటి దగ్గరే ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ సలహా మేరకు ఏవేవో మాత్రలు తెచ్చి మింగించాడు. అదృష్టం బాగుండి అతను ఏ ఇబ్బంది లేకుండా కోలుకున్నాడు. కానీ కరోనా అనుకుని రిజ్వాన్ పడ్డ భయం అంతా ఇంతా కాదు. కుటుంబంలోని ఇతర సభ్యులకు కూడా వచ్చేస్తుందేమోనని దిగులుతో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఇప్పుడు అంతా బాగానే ఉంది. కానీ ఈ కరోనా భయం పట్టుకున్నప్పటి నుంచి పైసా గిరాకీ లేదు. దానికి తోడు ఆ మందులు, ఈ మందులు అని తండ్రికి ఖర్చు పెట్టాడు. ఈ నెల రోజులు తిండి అయితే తినాలి కదా! దాచుకున్న కాస్తో కూస్తో డబ్బులు అయిపోయాయి. ఇప్పుడు షాపులో పని జరిగితే కాని పొట్టగడవదు. నీకు నా ఫోన్ నంబర్ ఇచ్చి ఉండాల్సింది. ఏదైనా అవసరమైతే చేసేవాడివి. గొంతులో పశ్చాత్తాపం ధ్వనిస్తుండగా అన్నాడతను. రిజ్వాన్ ఏమీ మాట్లాడలేదు. ఇంతలో టీ వచ్చేసింది. అతని నోట సిగరెట్ వెలిగింది. టీ కొట్టతను ఖాతాలో రాసుకోమని చెప్పి రిజ్వాన్ ఇలా తిరిగేసరికి ఎప్పుడొచ్చాడో కారు డ్రైవరు వచ్చి ఒక తెల్లటి ఎన్వలప్ కవర్ని తన ఓనర్ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. అతను కాల్చిన సిగరెట్టు పడేసి లేచాడు. నేరుగా రిజ్వాన్ దగ్గరికి వచ్చి ఆ కవర్ని పైజేబులో పెట్టి, నే వెళ్ళాక చూసుకో అన్నాడు నవ్వుతూ. రిజ్వాన్ ఆశ్చర్యంతో తేరుకునేలోపే, మిత్రమా, నాకు చిత్తూరు ట్రాన్స్ఫర్ అవుతోంది. ఇక ఎప్పుడో కలిసేది అని చెబుతూ కారెక్కాడు. జేబులో కవర్ని చేతిలోకి తీసుకుని అతను కూర్చున్న పీట మీద నుంచి లేచేసరికి కారు ముందుకు వెళ్ళిపోయింది. రిజ్వాన్ ఆత్రంగా చేతిలోని కవరు చించి చూశాడు. డబ్బు, అంత డబ్బు, 500 నోట్ల కట్ట. అందులో కనీసం ఓ 100 నోట్లన్నా ఉంటాయని బరువు చూసే అంచనా వేసుకున్నాడు రిజ్వాన్. అతనికి సిగ్గుగా అనిపించింది. ఎవరో తనను ముష్టివాడి కింద లెక్కగట్టి బిచ్చమేసినట్టు అనిపించింది. తేరగా అంత డబ్బు ఎప్పుడూ రాలేదు అతనికి. అతను నమ్మిన ధర్మం ప్రకారం కష్టపడ్డ సొమ్ము మాత్రమే అతనిది. ఇది మాత్రం కాదు. ఎందుకో ఇబ్బందిగా ఉంది. ఆలోచనలో పడ్డాడు.
ఇంతకీ అతనెవరు? ఏమీ అర్థం కాక రిజ్వాన్ గింజుకుంటుండగా ఇందాకడ్నుంచి పక్కనే టీ కొట్టు దగ్గర నిలబడి టీ తాగుతూ అంతా గమనిస్తున్న ఓ పెద్దమనిషి వేగంగా రిజ్వాన్ దగ్గరకొచ్చాడు. ఇప్పుడొచ్చినతను నీకు బాగా తెలుసా? అని అడిగాడు ఆత్రంగా. చేతిలోని డబ్బు అలాగే కవర్లో దూర్చి జాగ్రత్తగా జేబులో పెట్టుకున్నాక రిజ్వాన్ నవ్వుతూ చెప్పాడు. అవునండి. అతను చాలా రోజుల నుంచి పరిచయం. చాలా దగ్గర నాకు. అయితే ఏమిటి అన్నట్లు చూస్తూ చెప్పాడు రిజ్వాన్. అతను ఈ ఏరియాల మున్సిపల్ కమిషనర్ గంగరాజు కదా! IAS officer. ఓ పనిమీద అతని దగ్గరికి రోజూ తిరుగుతున్నాను. అవ్వడం లేదు. నువ్వు చేసి పెడితే ఎంత అడిగితే అంత డబ్బిస్తాను. రిజ్వాన్ తల పట్టుకున్నాడు. అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో అతనికి అర్థం కాలేదు. తాను ఏదైనా ప్రమాదంలో ఇరుక్కోబోతున్నాడా? కంగారుపడి, సారీ భయ్యా, నాకవన్నీ తెలియవు. అతను స్నేహితుడు అంతే. ఇలాంటి పనులు చెయ్యను నవ్వుతూ తిరస్కరించాడు రిజ్వాన్. అతని గొంతులో కొంత వినయంతో పాటు కఠినత్వం కూడా ధ్వనించడంతో మరో మాట లేకుండా ఆ పెద్దమనిషి అక్కడి నుండి జారుకున్నాడు. రిజ్వాన్కి తలనొప్పిగా ఉంది. అంత పెద్ద ఆఫీసర్ తన దగ్గరికి రావడమేంటి? అసలు ఏమై ఉంటుంది? ఆ నల్లబల్ల మీద కాసేపు కూర్చున్నాడు. తర్వాత అలాగే పడుకున్నాడు. అతనికి చిక్కుముడి మెల్లగా పెడుతోంది. 6 నెలల క్రిందట అనుకుంటా ఇదే నల్లబండ మీద పడుకోబెట్టి అతనికి స్వపర్యలు చేశాడు రిజ్వాన్. ఆ రోజు కూడా ఆదివారమే. సాయంత్రం 5:30 అవుతుంది. చినుకులు మొదలయ్యాయి. అతను జాగింగ్ కోసం వచ్చినట్టు ఉన్నాడు. వెంట ఎవరూ లేరు. ఇప్పుడంత సన్నగా లేడు అప్పుడతను. కొంచెం ఒళ్ళు చేసి ఉన్నాడు. పైగా చాలా సింపుల్గా అమాయకంగా అనిపించాడు కూడా. ఏదైనా మొక్కు ఉందేమో గుండు చేయించుకుని ఉన్నాడు. కరెక్ట్గా రిజ్వాన్ పంక్చర్ షాపు కొంచెం ముందు వచ్చి అతను కింద పడిపోయాడు. లేచి నిలబడితే నిలబడలేకపోతున్నాడు. అంత మనిషిని రిజ్వాన్ భుజం మీదేసుకుని తన షాపులో నల్లబండ మీద కూర్చోబెట్టాడు. మంచినీళ్ళ బాటిల్ అందించాడు. అతను 2 గుక్కలు నీళ్లు తాగి కూర్చోలేను అంటూ అరిచాడు. రిజ్వాన్ బాటిల్ తీసుకుని అతన్ని అలాగే బల్ల మీద వెల్లికిలా పడుకోబెట్టాడు. ఏమైంది భయ్యా? ఎక్కడ నొప్పి? అని కాళ్ళు నొక్కడం మొదలుపెట్టాడు. కాలు నరం పట్టేసింది. నన్నేమీ మాట్లాడించొద్దు. ప్లీజ్ కాసేపు పడుకోని అంటూ బండమీద అటూ ఇటూ పొర్లుతూ. ఎవరికైనా ఫోన్ చేయాలా? అన్నాడు రిజ్వాన్ అతని మాటలు పట్టించుకోకుండా. మా మిసెస్కి ఇందాకే ఫోన్ చేశాను. వచ్చేస్తుంది అన్నాడతను నమ్మకంగా. కాని ఎంతసేపటికి ఆమె రాలేదు. అతను బాధతో విలవిల్లాడిపోతున్నాడు. రిజ్వాన్ చూడలేక ముందు మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, అక్కడికి చేరుస్తాను అన్నాడు. అతనేం మాట్లాడలేదు. స్పృహ కోల్పోయాడు. కళ్ళు తెరిచేసరికి అతను ఆస్పత్రి ఎమర్జెన్సీ వార్డులో ఉన్నాడు. డాక్టర్ వచ్చి ఎంఆర్ఐ చేయించండి, అన్ని వివరాలు తెలుస్తాయి అని చెబుతున్నాడు.
పక్కనే రిజ్వాన్. అతను రిజ్వాన్ చేతులు పట్టుకుని thanks brother అన్నాడు. మీ భార్య అనుకుంటా చాలాసార్లు ఫోన్ చేశారండి. ఆమెకు కరెక్ట్ లొకేషను అర్థం కావటం లేదని చెప్పారు. నేను ఈ ఆసుపత్రి అడ్రస్ చెప్పి మిమ్మల్ని నేరుగా అంబులెన్సులో ఇక్కడికి తెచ్చాను. ఇందాకే డాక్టర్ ఒక ఇంజెక్షన్ చేస్తే మీరు కోలుకున్నారు. జరిగింది చెప్పాడు రిజ్వాన్. ఆమె మాటల్లోనే వచ్చింది. తెల్లగా, పొట్టిగా ఉంది. ముఖంలో కంగారు స్పష్టంగా కనపడుతుంది. సారు తాలూకే కదా అన్నాడు రిజ్వాన్. అవును అన్నట్లు తలూపింది. పేషెంట్ బెడ్ పక్కనే నిలబడి అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. రిజ్వాన్ చెప్పడం మొదలుపెట్టాడు. నేనేనండి మీతో ఫోన్లో మాట్లాడింది. ఇప్పుడు ఈయనకు బాగానే ఉంది. డాక్టర్ గారు వచ్చి ఎంఆర్ఐ తీయించమంటున్నారు అని చీటీ ఆమె చేతిలో పెట్టాడు. మళ్ళీ వెంటనే సారికి బాగయ్యేంతవరకు మీకేమైనా మనిషి తోడు అవసరమైతే నేను ఇక్కడే పెట్రోల్ బంకు దగ్గర డాబా పక్కనే పంచర్ షాపులో ఉంటాను. ఎప్పుడైనా కబురు పెట్టండి. పర్వాలేదు. ఏమీ మొహమాట పడద్దు అని చెప్పి బాధ్యతగా ఫోన్ నెంబరిచ్చి వచ్చాడు. ఏ పరిచయం లేకపోయినా అతను చూపించిన ప్రేమ, శ్రద్ధ, తీసుకున్న బాధ్యత ఆసుపత్రి బెడ్ మీదున్న గంగరాజుని బాగా ఆకట్టుకుంది. అతని పట్ల ఒక కృతజ్ఞతాభావం అతనిలో గూడు కట్టుకుని పోయింది. అదంతా రిజ్వాన్కి తెలీదు. అదొక్కటే కాదు, ఆ తర్వాత ఎంఆర్ఐ రిపోర్ట్ ఆధారంగా గంగరాజుకు వెన్నుపూస ఆపరేషన్ అర్జెంటుగా చేశారని, నెల రోజులు బెడ్ మీదుండి మరో నెల రోజులు ఫిజియోథెరపీ సహాయంతో మెల్లగా నడిచి కోలుకున్నాడని కూడా తెలీదు. కాని తాను చేసిన ఒక చిన్న సహాయానికి మరీ ఇంత కృతజ్ఞత! అది కూడా సమాజంలో ఓ పై అధికారిగా ఉన్నతమైన హోదాలో ఉన్న వ్యక్తికి. రిజ్వాన్ ఇదంతా నమ్మలేకపోతున్నాడు. ఇప్పుడు ఈ డబ్బు తీసుకుంటే తాను చేసిన సహాయానికి విలువే ఉంటుంది. ఆ క్షణంలో అతనే కాదు, ఎవ్వరూ అలా ఇబ్బందుల్లో ఉన్నా సహాయం చేయడం తన ధర్మం. అలా చాలామందికి తన చేతనైన సహాయం చేశాడు కూడా. ఆ కాసేపు గుర్తుంచుకుని thanks చెప్పి వెళ్ళిపోయారంతా. ఇదంతా జీవితంలో భాగమని వాళ్లకు తెలుసు. తనకు తెలుసు. కానీ ఈ ఆఫీసు ధోరణే వింతగా ఉంది. ఏమైతేనే చిక్కుముడి వీడేందుకు రిజ్వాన్కి మనసు ప్రశాంతంగా ఉంది. అప్పటికే చీకటి పడడంతో నల్లబండ మీద నుండి లేచి సామాన్లన్నీ సర్ది పంక్చర్ షాపు మూసేసి ఇంటికెళ్లాడు. తెల్లారాక 10:30 గంటలకు పోస్టాఫీసు రోడ్లో ఉన్న మున్సిపల్ ఆఫీసుకు వెతుక్కుంటూ వెళ్ళాడు. అయ్యగారు ఇప్పుడే వచ్చారు. కాసేపు ఉండండి, కలిపిస్తాను అన్నాడు అక్కడున్న అటెండరు. పెద్ద ఆఫీసు. చుట్టూ హడావిడిగా కంప్యూటర్ల ముందు కూర్చుని ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు ఉద్యోగులు. తనకిలా ఈ ఆఫీసు వెతుక్కుంటూ రావాల్సిన అవసరం ఉంటుందని అతనెప్పుడూ అనుకోలేదు. వాతావరణమంతా కొత్తగా ఉంది. ఎదురుగా ఒక సోఫా ఉంది. తనలాగా పెద్ద ఆఫీసర్ కలవడానికి వచ్చిన మరో ఇద్దరు విజిటర్స్ అక్కడే కూర్చుని ఉన్నారు. అటెండర్ కూడా తనను అక్కడే కూర్చోమన్నాడు. కాసేపటికి అటెండర్ వచ్చి, అందరూ తమ పేర్లు ఈ కాగితాల మీద రాసివ్వండి, సారికిస్తాను అని చెప్పి స్లిప్పులిచ్చి వెళ్ళిపోయాడు.
రిజ్వాన్ స్లిప్పు రాసి అటెండరుకు ఇచ్చాడు. అతను తలుపు తెరుచుకుని ఆఫీసర్ గదిలోకి వెళ్ళాడు. రిజ్వాన్కి బెరుకుగా ఉంది. లోపలున్నది తాను రోజూ మాట్లాడుతున్న మనిషే అయినప్పటికీ ఈ ఆఫీస్, హోదా, వాతావరణం చూసేసరికి దడగా ఉంది. ఎవరో అపరిచిత వ్యక్తితో కొత్తగా మాట్లాడడానికి వచ్చినట్లు వింతగా ఉంది. లోలోపల ఒక చిన్న ధైర్యం కూడా చీకట్లో దీపంలా తచ్చాడుతుంది. తన కోసం నిత్యం వస్తూ పోతూ అవసరానికి డబ్బులిచ్చిన వ్యక్తి తనను బాగానే రిసీవ్ చేసుకుంటాడనే నమ్మకం కొంత ఊరట కలిగిస్తోంది. తాను ఊహించినట్లుగానే స్లిప్ చూసిన అందరికన్నా ముందే తననే రమ్మన్నాడట ఆఫీసర్. ఓ 10 నిమిషాలు లోపలికి రవ్వని పంపొద్దని కూడా చెప్పాడట. అటెండర్ వచ్చి వినయంగా చెప్పేసరికి మనసు సంతోషమైంది. కాని ఎందుకో నుదుట కొద్దిగా చెమట పడుతోంది. బిక్కుబిక్కుమంటూ తలుపు తోసుకుని లోపలికి వెళ్ళాడు రిజ్వాన్. పెద్ద గది, పెద్ద టేబుల్, రూమంతా శుభ్రంగా చక్కగా సర్ది ఉంది. వెనకాల గోడకు ఇప్పటి ముఖ్యమంత్రి ఫోటోతో పాటు అంబేద్కర్ ఫోటో తగిలించి ఉంది. గదంతా సువాసన వెదజల్లుతుంది. ఏసీ మరీ వణికించకుండా మెల్లగా ఆడుతుంది. ఆఫీసర్ సీటుకు ముందు ఓసారి ఓ 20 మంది కూర్చోవడానికి అనువుగా వరుసగా వేసిన ఖరీదైన కుర్చీలు ఉన్నాయి. తెల్లటి చొక్కా, నల్లటి ప్యాంటుతో మెరిసిపోతున్నాడు ఆఫీసర్. ఇన్షర్ట్ చేసుకుని నల్లటి షూ వేసుకోవడంతో అతని ఆకారమే మారిపోయి కనిపిస్తుంది. రిజ్వాన్ అతన్ని చూసి తనకు తెలియకుండానే ముందుకు వంగిపోయాడు. రెండు చేతులు జోడించి నమస్కరించి అతని టేబుల్ ముందుకెళ్ళి నిలబడ్డాడు. అతను పెద్దగా నవ్వేశాడు. మొత్తానికి నన్ను పట్టేశావు రిజ్వాన్, గట్టోడివే, కూర్చో. రిజ్వాన్ కూర్చోవడానికి తటపాయించాడు. అతను సీట్లోంచి లేచొచ్చి వంగి ఉన్న రిజ్వాన్ని నిటారుగా చేసి కట్టుకున్న రెండు చేతులు విడిపించి బలవంతంగా సీటు మీదకి నొక్కి కూర్చోమన్నాడు. రిజ్వాన్ అసౌకర్యంగానే కూర్చున్నాడు. ఎందుకు రిజ్వాన్, ఏం తప్పు చేశావని నువ్వలా వంగి చేతులు కట్టుకుని ఉన్నావు? ఎవరి ముందు అలా చేతులు కట్టుకోకూడదు. నిజం చెప్పాలంటే నీలాంటి వాళ్ల ముందే ఆఫీసర్లు చేతులు కట్టుకోవాలి. వారికి జీతాలిస్తుంది మీరే. రిజ్వాన్ ఇబ్బందిగానే తన జేబులోంచి డబ్బు కవరు తీసి టేబుల్ మీద పెట్టాడు. కన్నీళ్లు పొంగుతుండగా, ఏదో ఆ రోజు సమయానికి నేనున్నాను కాబట్టి మిమ్మల్ని ఆస్పత్రిలో చేర్చాను. ఆ మాత్రం దానికి మీరు గుర్తుపెట్టుకుని ప్రతివారం నా దగ్గరికి రావడంతో పాటు చాలా సమస్యలకు ధైర్యాన్నిచ్చారు. దాంతో నేను ఏదైనా మీ సహాయం చేసి ఉంటే చెల్లిపోతుంది సార్. ఈ డబ్బు హరాం, నేను ముట్టుకోలేను అన్నాడు. ఇప్పుడీ కవరు నువ్వు తీసుకుంటే నాకు ఎంతో కొంత బర్డన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అంటారు కదా, అది తగ్గుతుంది. లేదంటే ఇంత పెట్టుకుని నీ సహాయానికి ప్రతిగా ఏం చేయలేకపోయానే అనిపిస్తుంది. ఇంకో మాట చెప్పనా రిజ్వాన్?
నీకెంత చేసినా తక్కువే. ఎందుకంటే చుట్టూ డబ్బు తప్ప ఆప్యాయతల్లేని ప్రపంచంలో బ్రతుకుతున్నాను నేను. నన్ను నాలా ప్రేమించేవాళ్లంటే నాకు విపరీతమైన దయ. నేను వారమంతా రకరకాల మీటింగుల్లో తల మునకలై పిచ్చెక్కిపోయి ఉంటాను. వారాంతంలో నీ దగ్గరకొచ్చి నల్లబండ మీద కాసేపు కూర్చుంటే నాకు బ్రతుకు మీద ఏదో తెలియని నమ్మకం కలుగుతుంది. ఇంకా ఈ భూమ్మీద మానవత విలువలు బతికే ఉన్నాయని భరోసా కలుగుతుంది. ఈ ఇచ్చిపుచ్చుకోవడమనే వ్యాపార ప్రపంచంలో మానవత్వం ఒక మిథ్య అనేది నిన్ను చూడకముందు నాకున్న నమ్మకం. అందుకే నువ్వు చేసిన సహాయానికి వెంటనే ఏమీ చేయబుద్ధి కాలేదు. చేస్తే అది వ్యాపారమవుతుందని భయం. మరేం చేయాలి? ఏం చేయాలో తెలియక ప్రతివారం కృతజ్ఞతాభారంతో నీ పంచర్ షాప్ చుట్టూ తిక్కోడిలా తిరుగుతున్నాను. నీకు జీవితాంతం రుణపడి ఉండడమే నేను నీకిచ్చే gratitude. The great IAS officer Gangaraju గొంతు గద్గదమవడంతో రిజ్వాన్ సీట్లోంచి లేచి నిలబడ్డాడు. తాహతు మర్చిపోయి అతన్ని కౌగిలించుకున్నాడు. అతను కూడా అంతే నిరాడంబరంగా స్వీకరించాడు. ఒక అరనిమిషం సాంతన తరువాత గంగరాజు ఏదో గుర్తొచ్చినట్లు వెంటనే అతని కౌగిలిని విడిపించుకుని, అవును భయ్యా, నువ్వొచ్చి ఇంతసేపైనా నీకోసం ఏమీ ఆర్డర్ చేయలేదు. చెప్పు. ఇప్పుడు నువ్వు నా అతిథివి. వేడిగా తీసుకుంటావా? చల్లగా తీసుకుంటావా? రిజ్వాన్ చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటూ, నాకేమీ వద్దు సార్. ఈ ఆదివారం సాయంత్రం మళ్ళీ నా షాపు దగ్గరికి వస్తే అప్పుడు తాగుతాను 1/2 టీ. అప్పటిదాకా ఏమీ ముట్టుకోను. ఈ డబ్బుతో సహా అన్నాడు నవ్వుతూ. తప్పకుండా వస్తాను రిజ్వాన్. నీకింకో విషయం తెలుసా? నా ట్రాన్స్ఫరు ఆగిపోయింది. ఇందాకే మెసేజ్ వచ్చింది. ఇంకా కొన్నాళ్ళు సిటీలోనే ఉంటాను. తప్పకుండా వచ్చి నువ్వు చెప్పినట్టుగానే 1/2 టీ ఏది అదే ఆ నల్లబండ మీద కూర్చుని తాగుతాను అన్నాడు. మనసులో ఆ నల్లబండే మెదులుతుండగా వెళ్ళొస్తాను సార్ అని చెప్పి నవ్వుముఖంతో గదిలోంచి బయటకు వచ్చాడు రిజ్వాన్.